మూర మల్లెపూల మాల నటి నవ్య నాయర్కి పెద్ద షాక్ ఇచ్చింది. మల్లెపూలు పెట్టుకుని ఎయిర్పోర్ట్లోకి వెళ్ళినందుకు ఆమెకు అధికారులు ఫైన్ వేశారు. అంతా ఇంతా కాదు, అక్షరాల లక్షా పద్నాలుగు వేల రూపాయల ఫైన్ విధించారు. మరి ఫ్లైట్ లో పూలు తీసుకెళ్లడం అంత నేరమా అంటే మనం వెళ్లే దేశంలో ఉండే రూల్స్ ను బట్టి ఉంటుందట. అలా అని ఆస్ట్రేలియాకు మల్లెపూలు తీసుకెళ్లడం చట్ట విరుద్ధం కాదు, కానీ బయోసెక్యూరిటీ నియమాలను ఉల్లంఘిస్తే చట్ట విరుద్ధమవుతోంది. ఇక్కడ నవ్య నాయర్ కూడా అదే చేసిందట. అసలు ఏం జరిగిందంటే, ఆస్ట్రేలియా వరకు రాకముందు అంటే ఇండియాలో ఉన్నప్పుడు నవ్య నాయర్ నాన్నగారు మల్లెపూలు ఆమె కోసం తీసుకొచ్చారు. వాటిని రెండు భాగాలు చేశారు నవ్య నాయర్. ఓ భాగమేమో కొచ్చి నుండి సింగపూర్ వెళ్లేటప్పుడు తలలో పెట్టుకున్నారు. ఎందుకంటే ఆమె సింగపూర్ చేరుకునే సమయానికి ఆ మల్లెలు వాడిపోతాయి కాబట్టి సింగపూర్ నుంచి తదుపరి ప్రయాణంలో మిగిలిన పూలు పెట్టుకోవచ్చులే అనుకున్నారు. వాటిని హ్యాండ్ బ్యాగ్ లో దాచుకున్నారు. అయితే ఇది అక్కడ చట్ట విరుద్ధం. ఆమె మెల్బోర్న్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కు చేరుకునేసరికి మల్లెపూలు ఆమె తలలో ఉన్నాయి. అందుకోసం ఆమెకు లక్షా పద్నాలుగు వేల ఫైన్ విధించారు. అయితే ఇది ఆమె తెలియకుండా చేసిన తప్పు. పదిహేను సెంటీమీటర్ల మల్లెపూల మాలను తెచ్చినందుకు ఎయిర్పోర్ట్ అధికారులు లక్షా పద్నాలుగు వేల రూపాయల జరిమానా చెల్లించమని అడిగారు. అయితే ఇది ఉద్దేశపూర్వకంగా చేయలేదు కాబట్టి ఇరవై ఎనిమిది రోజుల్లోపు చెల్లించాలని ఆమెకు చెప్పుకొచ్చారు. ఇదంతా కూడా నవ్య గారు మెల్బోర్న్ లో జరిగిన ఓనం కార్యక్రమంలో చమత్కారంగా చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఆమె బయలుదేరింది కూడా ఓనం కార్యక్రమం కోసమే. మరి ఆస్ట్రేలియాకి మల్లెపూలు తీసుకెళ్లకూడదా అంటే వాటిని డిక్లరేషన్ ఫామ్ లో తెలియజెప్పాలి. అలా చేయకపోతే ఎయిర్పోర్ట్ నియమాలను ఉల్లంఘించినట్టే అవుతోంది. సరే, బాగానే ఉంది, కానీ ఇంకా ఎయిర్పోర్ట్ కి ఏమేం వస్తువులు తీసుకెళ్లకూడదో చూద్దాం. ఎండిన పూలు, తాజా పూలు, పండ్లు, కూరగాయలు, మూలికలు, సుగంధ ద్రవ్యాలు, పాల ఉత్పత్తులు, ముడిగింజలు, విత్తనాలు, స్వీట్స్, బియ్యం, తేనె, టీ, ఇంట్లో తయారు చేసిన ఆహారం, పెంపుడు జంతువుల ఆహారం, ఇక బర్ఫీ, గులాబ్ జామ్, మైసూర్ పాక్ ఇలాంటివి కూడా తీసుకెళ్లకూడదు. పక్షులు, జంతువులు, ఏకలు, ఎముకలు, చర్మంతో చేసిన జాకెట్లు, బ్యాగులు, దుప్పట్లు ఇవి గాని ఆస్ట్రేలియా ఎయిర్పోర్ట్ లో కనిపిస్తే అక్కడ కఠిన చర్యలు తీసుకుంటారు. విదేశీ ప్రయాణికులు నిషేధ వస్తువులను తీసుకెళ్తే ఆ వస్తువులు తగ్గట్టుగా జరిమానా లేదా కఠిన శిక్ష విధిస్తారు. స్వాధీనం చేసుకున్న వస్తువులను వెంటనే ధ్వంసం చేసేస్తారు. ఇక ఉల్లంఘన తీవ్రతను బట్టి జరిమానా మాత్రమే కాకుండా జైలు శిక్ష కూడా విధించొచ్చు. చాలా తీవ్రమైన సందర్భాల్లో ప్రయాణికుల వీసాలను కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది దొంగచాటుగా తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ప్రతి చోట సెక్యూరిటీ చెక్ ఉంటుంది. నిషేధిత వస్తువులను విమానాశ్రయంలోకి తీసుకెళ్లి దొంగచాటుగా సరఫరా చేయాలని చూస్తే అక్కడి అధికారులు ఇంకా కఠినంగా శిక్షిస్తారు. మరి ఇదంతా ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలగకుండా, వివిధ రకాల వ్యాధులు రాకుండా ఉండేందుకు ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ కఠిన నిబంధనలను అమలు చేస్తోంది. ఈ విధంగా ఆస్ట్రేలియా పర్యావరణ పరిరక్షణకు, ప్రజల ఆరోగ్య సంరక్షణకు అధిక ప్రాధాన్యం ఇస్తుందని అక్కడ ప్రజలు చెబుతూ ఉంటారు. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆస్ట్రేలియా వెళ్ళేటప్పుడు మల్లెపూలు తీసుకుని వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఫామ్ లో ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సిందే. ఒక ఆస్ట్రేలియా మాత్రమే కాదు, ఇతర ఫారిన్ కంట్రీస్ కూడా ట్రిప్ వేయాలనుకుంటే అక్కడికి ఎటువంటి వస్తువులు తీసుకుని వెళ్ళాలి, ఏ వస్తువులు నిషేధమో తెలుసుకుని మరీ వెళ్ళండి. లేదంటే లక్షల్లో మూల్యం చెల్లించాల్సిందే, తప్పదు మరి. మరి మూర మల్లెపూలపై ఫైన్, దీనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Honest mistake. So I Wanted to say it out in a normal way, and I'm trying to put it out in this way. Uh, it's, it's I mean, nothing to hurt anybody, no pun intended. But then I know that ignorance is uh, something, uh, a severe thing that I, I it's, it's not something which where I can uh, excuse or I may get an excuse. But then, sir, I would like to request all of you who are present here from the ministry of this country, I would like to request that I'm I'm a distinguished guest for this program, and I had no intention to bring in any problem to the biodiversity uh, restrictions of this country. And I had been fined uh, one thousand nine hundred eighty dollars for carrying uh, fifteen centimeters of jasmine flower. I know that a crime is a crime, but it was not intentional without any kind of uh, this thing. So I really request all you estimation and honorable guests to please waive off this significant penalty from me. Because അപ്പോ ഒരു ലക്ഷം രൂപയുടെ മുല്ലപ്പൂവും വെച്ചിട്ടാണ് ഞാൻ ഇന്നലെ വന്നത് മക്കളെ. വെറുതെ ഒന്നല്ല.